ఎదురు చూస్తున్నా. అందుకని మరి మనం కూడా
జనసేన కార్యకర్తలు, వీర మహిళలు.
జనసేన పార్టీలో జాయిన్ అయ్యాం. తొందరలోనే ఎన్నికలు వస్తున్నాయి. వచ్చేటువంటి ఎన్నికల్లో నర్సాపురం నియోజకవర్గాన్ని మన భారీ మెజార్టీతో నెగ్గించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. అదేవిధంగా మీకు నాకు మనందరికీ కూడా అనుభవంతో మన నియోజకవర్గంతో పాటు వేరే ప్రాంతాల్లో కూడా మనం ఏమన్నా చేయగల శక్తి మనలో ఉంటే ఆ ప్రాంతాల్లో కూడా మనం కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళి అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేస్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరం ఆలోచన చేయాలి. బీజేపీ కూడా కలవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంకా ఫైనల్గా అది అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు కనుక తెలుగుదేశం జనసేన ఆల్రెడీ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. 175 నియోజకవర్గాల్లో కలిసి పోటీ చేస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి అపారమైనటువంటి అనుభవం ఉంది. ఆంధ్ర రాష్ట్రం మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి చేయాలన్నటువంటి తపన ఉంది. చేసి చూపించాలంటే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపడుతున్నా. ఆయన అడుగు ముందుకేసినప్పుడు ఎదురు సముద్రం ఉందా లేకపోతే అగాధం ఉందా అన్నటువంటి ఆలోచన చేయకుండా తను ఆలోచన చేసి ఒక అడుగు ముందుకు వేయాలనుకున్నప్పుడు, తనేసి అడుగు న్యాయం ధర్మం అనుకున్నప్పుడు దేనికి వెనకాడకుండా ముందుకు సాగే వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు అని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయికతో తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రం ప్రగతి పథంలో, అభివృద్ధి పథంలో దూసుకెళ్ళడంలో ఎటువంటి అనుమానం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. అదేవిధంగా ఈనాడునటువంటి ఈ కలయికని ఎదుర్కొనే శక్తి, దమ్ము, ధైర్యం ఏ ఇతర పార్టీలకు కూడా లేదు అని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. కనుక చంద్రబాబు గారు అనుభవాలు అనుకున్నటువంటి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఊపు, ఉత్సాహం, పట్టుదల, ధైర్యంతో తప్పనిసరిగా ఎన్నికల్లో విజయం సాధించడమే కాకుండా భవిష్యత్ అంతా ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరుగుతుందని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా రేపు సాయంత్రం తాడేపల్లిగూడెంలో ఒక మీటింగ్ని, ఉమ్మడి మీటింగ్ తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మీటింగ్ కూడా మనం అందరం కూడా ఖచ్చితంగా తరలి వెళ్ళవలసిన బాధ్యత మనందరిలో కూడా ఉంది. మనం ఏదైనా ఒక పార్టీలో ఉన్నామంటే ఆ పార్టీ వేసేటువంటి ప్రతి అడుగులో కూడా ఖచ్చితంగా మన భాగస్వామ్యం ఉండి తీరాలి. ఆ విధంగా రేపు తాడేపల్లిగూడెంలో జరిగేటువంటి మీటింగ్లో కూడా మనందరి యొక్క భాగస్వామ్యం ఉండాలి. కనుక రేపు ఉదయం 11 గంటలకి ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి మనం అందరం కూడా భోజనం చేసి బయలుదేరి మరి తాడేపల్లిగూడెం మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్ని కూడా విజయవంతం చేద్దాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. తప్పనిసరిగా తాడేపల్లిగూడెం మీటింగ్ చాలా గొప్ప సక్సెస్ అయి తీరుతుందన్న దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఎన్నికలు జరిగినప్పుడు, పొత్తులు జరిగినప్పుడు సీట్ల సర్దుబాటు గురించి టీవీల్లో మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీట్లు సర్దుబాటు చేసుకున్నారు. వాళ్ళు అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసుకుని, అన్ని విధాలుగా కూడా ఆలోచన చేసుకుని, వాడు చక్కగా సీట్లు సర్దుబాటు చేసుకుని ఇన్ని సీట్లు జనసేన పార్టీ పోటీ చేస్తుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, ఇన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది. వాళ్ళిద్దరిలో ఎటువంటి బాధ లేదు, వాళ్ళిద్దరిలో ఎటువంటి ఇబ్బంది లేదు, లేకపోతే రెండు పార్టీల నాయకుల్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ పక్క పార్టీ వాళ్ళకి బాధపడిపోతున్నారు. ఏంటో బాబు మీ బాధ అంటే, పవన్ కళ్యాణ్ గారు తక్కువ ఇచ్చారు, తక్కువ ఇచ్చారు అంటారు. పవన్ కళ్యాణ్ గారు తక్కువ ఇచ్చారా, ఎక్కువ ఇచ్చారా, పవన్ కళ్యాణ్ గారు తక్కువ తీసుకున్నారా, ఎక్కువ తీసుకున్నారా అన్నటువంటి విషయం మీకు ఎందుకని మరి అధికార పార్టీ నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఈ రోజున అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసుకుని ఉన్నటువంటి సమయాన్ని బట్టి, ఉన్నటువంటి అవకాశాలను బట్టి జనసేన పార్టీ 24 సీట్లు మనం తీసుకోవడం జరిగింది. 3 పార్లమెంటు స్థానాలు మనం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఎన్నికలైన తర్వాత కూడా వచ్చేటువంటి ఎన్నికలు కానీ వచ్చేటువంటి నామినేటెడ్ పోస్టుల్లో కూడా సముచితమైన స్థానం, అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి సముచితమైన స్థానం రెండు పార్టీలు కూడా పంచుకోవడానికి సిద్ధమై ముందుకు సాగుతున్నారు. ఆ విధంగా ఈ రోజున కొంత నెంబర్ గేమ్లో ఒక ఉన్నటువంటి పరిస్థితులు బట్టి నెంబర్ గేమ్లో ఒక విధంగా తీసుకుంటే భవిష్యత్తులో కూడా కొన్ని కొన్ని.